హాయ్ అండి, దోసకాయ పెద్ద మెంతం వేసి కర్రీ చేసుకుందాం, చాలా బాగుంటుంది. దోసకాయ పైన పొట్టంతా తీసి లోపల పిక్కలు తీసి కట్ చేసి పెట్టుకోవాలి. టమాటా కూడా కట్ చేసి పెట్టుకోవాలి. మిక్సీ జార్లో పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ వేసుకోండి. ఓ రెండు స్పూన్ల వరకు నువ్వులు, అల్లం వెల్లుల్లి, నాలుగైదు టమాటాలు వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిలు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు దినుసులు వేసుకున్నాను. రెండు బిర్యానీ ఆకులు వేసుకున్నాను, స్మెల్ చాలా బాగుంటుంది. ఒక మూడు పచ్చిమిర్చీలు సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డలు రెండు వేసుకున్నాను. కొద్దిగా కరివేపాకు. పోపు అంతా కూడా బాగా ఏగే వరకు వేపుకోవాలి. కొద్దిగా పసుపు బాగా కలిపేసి తరిగి పెట్టుకున్న మెంతికూర, మనము పెద్ద మెంతము ఒక కట్ట తీసుకున్నాను. శుభ్రంగా ఇసుక లేకుండా రెండు మూడు సార్లు కడుక్కోవాలి. ఎందుకంటే మెంతం కూర ఎవరైనా సరే మనకి రూట్స్తో పాటు ఇస్తారు కాబట్టి కాసేపు రూట్స్ కట్ చేసి చక్కగా ఒక మూడు నాలుగు నిమిషాలు వాటర్లో వదిలిపెడితే ఇసుక అంతా కూడా కిందకి వెళ్ళిపోతుంది. కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకొని మెంతికూరలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయే వరకు కూడా మనం వేపుకోవాలి. తర్వాత తరిగి పెట్టుకున్న దోసకాయ ముక్కలన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. మనం రుబ్బి పెట్టుకున్న టమాటా పేస్ట్ అంతా కూడా వేసేసుకుందాము. కొద్దిగా గరం మసాలా, మీరు ఎంత కారం తింటే అంత కారం పొడి వేసుకోండి. చాలా చాలా బాగుంటుందండి. మెంతికూర ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చాలామంది మెంతికూర అనగానే చేదు ఉంటుందేమో అని భయపడతారు. అస్సలు చేదు ఉండదండి. పెద్ద మెంతం అస్సలు చేదు ఉండదు, ఏ మెంతమైనా చేదు ఉండదు. మీరు ఒక్కసారి వండి చూసారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు, అంత టేస్ట్గా ఉంది. ఇలా రుబ్బి పెట్టుకునే కొబ్బరి పేస్ట్ అంతా వేసేసుకొని బాగా కలిపేసి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అప్పుడు త్వరగా ఉడికిపోతుంది. లైట్గా ఆయిల్ అనేది పైకి వచ్చాక బంద్ చేసుకోవడమే స్టవ్. చూసారు కదా, రోటీ అయినా రైస్ అయినా బాగుంటుంది. నేనైతే రైస్లోకే చేశాను. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి. తింటుంటే ఎంత తింటున్నామో కూడా తెలియదు, అట్లా వెళ్ళిపోతూనే ఉంటుంది. చాలా బాగుంది. వేడి వేడి అన్నం, వేడి వేడి కర్రీ తినడం కొంచెం కష్టమే కానీ చూపిస్తున్నాను. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఎవరికైనా నచ్చితే వెంటనే తెచ్చుకొని వండి చూడండి. టేస్ట్ అయితే మామూలుగా లేదు. పిల్లలైనా పెద్దలైనా చక్కగా కలిపి పెట్టుకొని తినేయచ్చు. అదిరిపోయింది. హాయ్ అండి, మెంతికూర పచ్చడి చేసుకుందాము నువ్వులు వేసుకొని, చాలా బాగుంటుంది. పెద్ద మెంతం తీసుకున్నాను, ఒక పెద్ద సైజు కట్ట. శుభ్రంగా కడిగేసి సైడ్ పెట్టుకోవాలి, కట్ చేయవలసిన అవసరం లేదు. స్టవ్ పైన కళాయి పెట్టుకొని ఒక రెండు మూడు స్పూన్ల వరకు నువ్వులు, ధనియాలు, జీలకర్ర వేసి వేయించుకొని మిక్సీ జార్లో తీసుకోవాలి.
టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. కొద్దిగా ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, మీరు ఎంత కారం తినగలిగితే అంత పచ్చిమిర్చి, రెండు ఉల్లిగడ్డలు లైట్గా వేయించేసి మిక్సీ జార్లో తీసుకోవాలి. అదే కళాయిలో ఒక నాలుగు టమాటాలు కట్ చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా పసుపు, రాళ్ళుప్పు వేసుకొని బాగా కలిపేసి ఈ మెంతికూర కడిగి పెట్టుకున్నాం కదా, ఆ మెంతికూర అంతా కూడా వేసేసుకొని మూత పెట్టి ఒక మూడు సెకండ్లు అలా పెట్టుకుంటే చక్కగా మనకి మెంతికూర అంతా కూడా కిందకి వెళ్ళిపోతుంది. కొద్దిగా చింతపండు వేసుకున్నాను. కొంచెం పులుపు ఉంటే బాగుంటుంది. చాలామంది మెంతికూర పచ్చడి అనగానే చేదు ఉంటుందేమో అనుకుంటారు. చేదు అసలు ఉండదండి. మనం టమాటా వేసుకున్నాము, కొద్దిగా చింతపండు కూడా యాడ్ చేసాం కాబట్టి చేదు అయితే అస్సలు ఉండదు. ఒకసారి ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. ఫస్ట్ నువ్వులు, పచ్చిమిర్చీలు, కొద్దిగా నాలుగు ఎల్లుల్లి డబ్బులు వేసి ఒక రౌండ్ తిరిగిన తర్వాత ఈ మెంతికూర టమాటా వేసి చక్కగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. పోపు వేసుకుంటున్నాను. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిలు, ఆవాలు, జీలకర్ర, ఇంగు వేసుకుంటున్నాను, కరివేపాకు, అంతేనండి. మీకు కావాలంటే శనగపప్పు, మినపప్పు, మళ్ళీ కొన్ని ఎల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవచ్చు, ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. నేను ఇలా పోపు అయితే వేసుకున్నాను. ఏ పచ్చడైనా సరే మనం నెయ్యి అనేది యాడ్ చేసుకుంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది. చూసారు కదా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. చపాతీ పైకైనా బాగుంటుంది, ఇలా రైస్లోకైనా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో పచ్చడి పెట్టుకొని కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుని తినండి, చాలా చాలా బాగుంది. ఒకసారి తిన్నామంటే మళ్ళీ ఇదే చేసుకోవాలి అనిపించేస్తుంది, అంత టేస్ట్ అయితే ఉంది. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి, అంత బాగుంది. ఏ పచ్చడి అయినా సరే మనం నెయ్యి లేనిదే అసలు తినబుద్ధి కాదు. నాకైతే నెయ్యి లేనిదే తినబుద్ధి కాదు. ఎక్కువ నెయ్యి పోసుకొనే తింటాం మా ఇంట్లో, అది ఇంట్లో తయారు చేసుకుంటాం. హాయ్ అండి, బెండకాయ ఫ్రై అయితే చేసుకుందాము. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, సోంపు, మినపప్పును దినుసులు వేసుకున్నాను. కొద్దిగా పసుపు వేసుకొని బాగా పోపు దినుసులన్నీ వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలన్నీ వేసుకోవాలి. సన్నంగా కట్ చేసి వేసుకుంటే త్వరగా ఏగిపోతుంది.
మనకి ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చండి. సన్నగా కట్ చేసి ఉల్లిగడ్డ కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఉల్లిగడ్డ వేసుకోలేదు. మిక్సీ జార్లో ఒక నాలుగైదు స్పూన్ల వరకు నువ్వులు, మిరియాలు, ఇది మునగాకండి. మునగాకు తెచ్చి నీళ్ళలోనే ఆరబెట్టుకొని కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఇలా వేపుల్లో కానీ పప్పులో కానీ వేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు ఎంత కారం తింటే అంత కారం పొడి, కొద్దిగా జీలకర్ర, నాలుగు ఎల్లుల్లి రెబ్బలు వేసి కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా చూసారు కదా, నేను అన్నీ కూడా పచ్చివే వేసాను, అంటే నువ్వులు వేయించుకోలేదు. మునగాకు కూడా నీళ్ళలో ఆరబెట్టిందే మిక్సీలో వేసి పొడిలాగా చేసుకున్నాను. మిరియాలు కూడా అంతే పచ్చివే వేసానండి. టేస్ట్ చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చాలామంది పులుపు ఇష్టపడరు, అలాంటి వాళ్ళు ఇలా చేసుకొని తినొచ్చు. రైస్లో కలుపుకొని కూడా తినొచ్చండి. ఇది రోటీ అయినా రైస్ అయినా సైడ్ డిష్గా అయినా పెట్టుకోవచ్చు. బెండకాయ కలుపుతూ లైట్గా వేగిన తర్వాత మనకి బాగా బెండకాయ చాలా మటుకు ఎక్కువగా డీప్గా వేయించుకోకూడదు. ఇలా లైట్గా వేగిన తర్వాత సాల్ట్ వేసుకొని ఈ మిక్సీ పట్టిన పొడి అంతా కూడా వేసేసుకోవాలి. ఈ పొడి వేసిన తర్వాత ఒక మూడు నిమిషాలు అలా వేపుకొని దించేయడమేనండి. చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే ఇంకా వేరే లెవెల్ అండి, ఎంత బాగుందో ఇంకా చెప్పలేము, అంత టేస్ట్గా ఉంది. కొద్దిగా ప్లేట్లో పెట్టుకొని కొద్దిగా రైస్ వేసుకొని ఏదైనా వేపుడు కానివ్వండి, ఇట్లా మునగాకు పొడి కానివ్వండి, కొంచెం నెయ్యి యాడ్ చేస్తే చాలా బాగుంటుందని నేనైతే కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను. ఇలా మొత్తం రైస్లో కలిపేసుకొని తింటే ఉందండి టేస్ట్, ఇంకా చెప్పలేం, నోటంటే మాటలు రావు ఇంకంతే, అంత టేస్ట్గా ఉంది. ఎటువంటి పులుపు అవసరం లేదు. చాలామంది అడుగుతున్నారు పులుపు వేయకుండా ఏమైనా కర్రీస్ చేయండి అని. ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలామందికి ఆస్తమా ఉన్నా లేకుంటే కిడ్నీలో రాళ్ళున్నా పులుపు తినకూడదు.